చీడిగొంది అనే గ్రామానికి కనీసం నడకదారి కూడా లేని బాటలో కేవలం మా దైవం వల్ల ఈ రోజు అక్కడ ప్రజలు తార్ రోడ్డు వేసుకొని నడుస్తున్నారంటే నిజంగా మేము చాలా గర్వపడుతున్నాం సార్ ఈ పార్టీలో పనిచేసినందుకు. అలాగే మా పాడేరు కాన్స్టిట్యున్సీలోని మా ఇన్ఛార్జి గారు ప్రతి మండలంలో కూడా గ్రామ స్థాయి నుంచి పంచాయతీ లెవెల్ వరకు అన్ని కమిటీలు కూడా పూర్తి చేయడం జరిగింది సార్. మేము మీకు మా అన్నయ్య నాగబాబు గారికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, మా పాడేరు కాన్స్టిట్యున్సీలో జనసేన పార్టీ అనేది చాలా బలంగా ఉంది. రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో సర్పంచుల దగ్గర నుంచి ఎంపీటీసీల నుంచి జెడ్పీటీసీల వరకు పోటీ చేయడానికి మా మండలాల్లో ఉన్న కార్యకర్తలందరూ సిద్ధంగా ఉన్నారు సార్. మాకు కొంచెం ఈ సీట్ల కేటాయింపుల్లో మాకందరికీ అవకాశాలు కల్పించి జనసేన పార్టీ తరఫున మా గిరిజన ప్రాంతాల్లో ప్రజలకి మేము సేవ చేసుకునే అవకాశం మీరు కల్పించాలని మా దైవం అన్నయ్యతో మా నాగబాబు అన్నయ్య గారు మాట్లాడి మా పాడేరు నియోజకవర్గాన్ని బలోపేతానికి కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.